ఒక చిన్న ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. రామయ్య కష్టపడే రైతు. ఉదయాన్నే లేచి పొలంలో పనిచేసి రాత్రి వరకు కష్టపడేవాడు. కానీ ఎంత కష్టపడ్డా మంచి పంట వచ్చేది కాదు.
దేవుడా, నేను కష్టపడుతున్నాను, కానీ ఫలితం రావడం లేదు. ఒకరోజు నా శ్రమకు మంచి ఫలితం వస్తుందని నమ్ముతున్నాను.
అలా రామయ్య తనలో తానే బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు ఊరికి విత్తనాలు అమ్మే ఓ వ్యాపారి వచ్చారు. అతను రామయ్యను చూసి ఒక ప్రత్యేకమైన మొక్కజొన్న గింజ ఇచ్చారు.
రామయ్య గారు, ఇదిగో ఈ ప్రత్యేకమైన మొక్కజొన్న గింజ. దీన్ని నాటండి. సహనం వహిస్తే మీ అదృష్టం మారిపోతుంది.
రామయ్య ఆశ్చర్యపోయాడు.
ఒక చిన్న గింజ నా జీవితాన్ని మార్చేస్తుందా? కానీ సరే, నేను ప్రయత్నిస్తాను.
అని అనుకున్నాడు. తన మనస్సులో నమ్మకం పెంచుకొని ఆ గింజను నాటాలని నిర్ణయించుకున్నాడు. రామయ్య ఆ గింజను తన పొలంలో నాటాడు. ప్రతిరోజు నీళ్లు పోశాడు, కలుపు తీశాడు. ఎండ, వర్షం ఏమి జరిగినా తన మొక్కను వదల్లేదు. కాని నెలలు గడిచినా మొక్క పెద్దగా పెరగలేదు.
ఎందుకిలా అవుతోంది? నేను ప్రతిరోజూ కష్టపడుతున్నాను, కానీ ఫలితం కనబడటం లేదు.
అని రామయ్య తనలో తానే బాధపడ్డాడు. గ్రామస్తులు అతన్ని చూసి నవ్వుతూ వ్యంగ్యంగా మాట్లాడారు.
అరెరే రామయ్య, ఒక గింజ కోసం ఇంత కష్టం చేస్తున్నావా?
మిగతా పంటలు వేసుంటే కనీసం ఏదైనా వచ్చేదేమో.
కానీ రామయ్య మాత్రం సహనం కోల్పోలేదు. ఒకరోజు నా కష్టానికి ఫలితం వస్తుంది అని నమ్ముతూ తన మొక్కను చూసుకుంటూనే ఉన్నాడు. 6 నెలల తర్వాత ఒకరోజు ఆశ్చర్యకరంగా ఆ మొక్క వేగంగా పెరగడం మొదలైంది. ఆ మొక్క పెరిగి పచ్చగా మెరిసిపోతూ పెద్ద పెద్ద మొక్కజొన్న కంబాలు ఇచ్చింది. రామయ్య పొలం మొత్తం బంగారు రంగులో మెరిసిపోయింది.
రామయ్య కళ్ళలో ఆనంద బాష్పాలు వచ్చాయి.
అయ్యో దేవుడా, నా కష్టానికి ఫలితమిచ్చావు. సహనం ఉంటే నిజంగా విజయం వస్తుందనే సంగతి ఇప్పుడు అర్థమైంది.
ఆ పంటతో రామయ్య ధనవంతుడయ్యాడు. మునుపటి రోజుల్లో అతన్ని ఎగతాళి చేసిన వాళ్ళంతా ఇప్పుడు గౌరవించారు.
రామయ్యా, నువ్వే నిజమైన రైతు. నీ కష్టానికి మేమంతా నమస్కరిస్తాం.
రామయ్య పేరు ఊరంతా మార్మోగింది. ఈ కథ మనకు చెబుతున్న పాఠం ఏమిటంటే, సహనం, కృషి, నమ్మకం ఉంటే జీవితంలో ఎలాంటి పని అయినా ఫలిస్తుంది. ఎంత కష్టమైనా మనం వదలకుండా శ్రమిస్తే విజయమే మనది అవుతుంది.